హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు చేసిన ఐటెం ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు సొరకాయ పాయసం చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగా కుదిరిందండి. ఫస్ట్ అయితే లేత సొరకాయ తీసుకున్నానండి. ఒక సొరకాయ తీసుకున్నాను. ఇది వచ్చేసి హాఫ్ కిలో దాకా ఉంటుందండి సొరకాయ. వీటిని అయితే మనం బాగా కడిగి శుభ్రంగా వీటిపై నుండి ఆ లాస్ట్ లాస్ట్ కట్ చేసి వీటిపై నుండి పీల్ మొత్తం తీసేసుకోవాలండి సొరకాయని. చూడండి, సొరకాయని అయితే ఇప్పుడు అక్కడిక్కడ కట్ చేసేసి ఇలాగైతే పీల్ తీసేసుకోవాలండి మొత్తం. మనకు వచ్చేసి లైట్గా పీల్ తీసుకోవాలండి, ఎక్కువ కూడా తీయాల్సిన అవసరం లేదు. లేత సొరకాయ కాబట్టి లైట్గా తీసినా సరిపోతుంది. నేనైతే ఇప్పుడు తురుముకుంటున్నానండి. నేను చిన్న హోల్స్ ఉన్న దాంతో అయితే తురుముతున్నాను. అప్పుడే మనకు సొరకాయ అనేది పుల్లలు పుల్లలుగా వచ్చేస్తుందండి. మనకు అప్పుడు పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం తురిమేసానండి సొరకాయని మొత్తం తురిమేసి మధ్య భాగం అంతా చూడండి ఇదైతే పక్కన పడేసాను. ఓన్లీ చుట్టూగా ఉండే గ్రీన్ అయితే తురిమేసుకున్నాను. నాకైతే ఒక కప్పు దాకా అయితే పోయిందండి సొరకాయ తురుము. ఇప్పుడు వచ్చేసి హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పుకు హాఫ్ కప్పు సరిపోతుందండి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకైతే హాఫ్ కప్పు సరిపోతుందండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో అయితే టూ టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసానండి. నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేస్తున్నానండి. నేను వచ్చేసి కాజు అలాగే బాదం అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ లోపు అయితే నేను పాలు తీసుకున్నాను. పాలు మరిగించుకోవాలి బాగా. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. తీసుకొని స్టవ్ అయితే వెలిగించేసి అవతల సైడ్ పెట్టేసి అవి బాగా మరిగేదాకైతే ఇవి ఫ్రై అయ్యే లోపు మనకు అనేది పాలు అనేది మరగాలండి. అందుకనేసి పాలు అయితే అవతల సైడ్ పెట్టేసి ఒక సైడ్ పాలు పెట్టేసాను, ఒక సైడ్ డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే కిస్మిస్ కూడా వేసేసి రోస్ట్ చేసేసానండి. ఇలా చేసిన వాటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం పక్కన పెట్టుకున్నాం కదా. అదే కడాయిలో నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిని మనలోనే ఇప్పుడు వచ్చేసి సొరకాయ తురుము అనేది ఫ్రై చేసుకోవాలండి. మనము ఇది స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనకి సొరకాయ తురుము అనేది పచ్చి వాసన పోయి సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు రోస్ట్ చేయడంతోనే మనకి సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇలా పచ్చి వాసన పోయేదాకైతే స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అడుగంటకుండా చూసుకోవాలి మనం జాగ్రత్తగా. సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇంగిపోయేదాకా ఫ్రై చేసామంటే కనుక మనకు కమ్మగా వస్తుందండి పాయసం అనేది. చాలా బాగుంటుందండి సొరకాయ పాయసం అయితే. మనం ఎప్పుడైనా సొరకాయ పాయసం చేయాలంటే లై ఇది వచ్చేసి లేత సొరకాయ అయితే కనుక మనకు బాగా వచ్చేస్తుందండి. చూడండి, సొరకాయ కూడా వేగుతుంది. ఓ సైడ్ అయితే పాలు మరుగుతున్నాయి కదండి. ఇలా మీగడ కట్టినప్పుడు మనం మీగడ అనేది కలుపుతూ ఉండాలండి. అప్పుడు మనకు అనేది థిక్నెస్ రావాలండి. పాలు అనేది కొంచెం థిక్నెస్ వచ్చిందంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను వచ్చేసి గేదె పాలు తీసుకున్నానండి. మీకు ప్యాకెట్ పాలు అయితే కన్నా క్రీమ్ మిల్క్ అయితే ఇంకా బాగా వస్తుందండి, ఇంకా థిక్నెస్గా వస్తుంది, పాయసం అనేది చాలా బాగుంటుంది. ఇలా పాలు మరుగుతున్నాయి కదా, ఈలోపు ఇది కూడా ఫ్రై అవుతుందండి. ఆల్మోస్ట్ అయితే వేగింది.
బాగా పాలు అనేది బాగా మరిగించుకోవాలండి మనకి. చూడండి, ఇది ఫ్రై అయ్యేలోపు పాలు కూడా మరిగాయి కదా. ఈ లోపు అయితే పాలు మరిగాయి కదా, నేనైతే టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేశానండి. హాఫ్ కప్పు షుగర్ అయితే యాడ్ చేసేసాను. మన స్వీట్ తినేదాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ ప్లేస్లో బెల్లమైన వాడచ్చు, నేను షుగర్ వాడానండి. వేసేసి కలిపేసాము కదా షుగర్ని. ఇలా షుగర్ కడిగిన తర్వాత కొంచెం అండి నేనైతే గ్రీన్ ఫుడ్ కలర్ యూజ్ చేశానండి. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కలర్ఫుల్ కనిపిస్తుంది, కీర్లా కనిపిస్తుంది కద్దు కీర్ అనేసి అలాగైతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. కలర్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత అయితే నేను ఇందాక సొరకాయ తురుము వేయించి పక్కన పెట్టాను కానీ సొరకాయ తురుము వేసేసి బాగా ఉడికించాలండి పాలుల్లో. ఒక టూ మినిట్స్ ఉడకాలండి పాలు, మనకనేది థిక్నెస్ వస్తుందండి. ఇంకా సొరకాయ వేసిన తర్వాత పాలుల్లో ఉడకడం వల్ల సొరకాయ అనేది సాఫ్ట్గా అయిపోతుందండి, టేస్ట్ అనేది డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఇంకా ఒక టూ మినిట్స్ ఉడికిందంటే కానీ మనకు కొంచెం థిక్నెస్ వస్తుందండి. చూడండి, బాగా ఉడికింది కదా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేసేసానండి నేను. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతేనండి, రెడీ అయిపోయింది. కానీ ఇది మాత్రం చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. వేడి కంటే కూల్ కూల్గా తిన్నామంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఫ్రీజర్లో పెట్టేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసి తర్వాత తీసి చూస్తే చూడండి, థిక్నెస్గా వచ్చేసిందండి మనకి. ఫస్ట్ చేసిన దానికంటే కొంచెం చల్లారిన తర్వాత థిక్నెస్ అవుతుందండి. చూడండి, ఫ్రీజర్లో పెట్టి తీసింటే ఎంత బాగుందో కదా, అసలు కలర్ఫుల్ చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుందండి పాయసం అయితే కనుక. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా చేసిన తర్వాతని ఒక బౌల్లో తీసి సర్వ్ చేసేసానండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి సొరకాయ పాయసం అయితే. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. స్వీట్నెస్ కానీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒక కప్పు హాఫ్ కప్పు షుగర్ కూడా నాకు స్వీట్నెస్ సరిపోయిందండి. తినండి, సొరకాయ పాయసం అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.